ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. శ్రీ నరసింహ కవచ స్తోత్రం. నృసింహ కవచం వక్షే ప్రహ్లాదే నోదితం పురా సర్వరక్షాకరం పుణ్యం సర్వోపద్రవనాశనం సర్వసంపత్కరం చైవ స్వర్గమోక్షప్రదాయకం. ధ్యాత్వా నృసింహం దేవేశం హేమసింహాసనస్థితం వివృతాస్యం త్రినయనం శరదిందు సమప్రభం లక్ష్మ్యాలింగితవామాంగం విభూతిభిరుపాసితం చతుర్భుజం కోమలాంగం స్వర్ణకుండలశోభితం ఔర్వోజశోభితోరస్కం రత్నకేయూరముద్రితం తప్తకాంచన సంకాశం పీతనిర్మలవాససం ఇంద్రాదిసురమౌళిస్థః స్ఫురన్మాణిక్యదీప్తిభిः విరాజితపదద్వంద్వం శంఖచక్రాదిహేతిభిः గరుత్మతా చ వినయాత్ స్తూయమానం ముదాన్వితం స్వహృత్కమల సంవాసం కృత్వా తు కవచం పఠేత్. నృసింహో మే శిరః పాతు లోకరక్షాత్మసంభవః సర్వగోపీస్తంభవాసః ఫాలం మే రక్షతు ధ్వనిం. నృసింహో మే దృశౌ పాతు సోమసూర్యాగ్నిలోచనః. స్మృతిం మే పాతు హరిః మునివర్యాస్తుతిప్రియః నాసాం మే సింహనాసస్తు ముఖం లక్ష్మీముఖప్రియః సర్వవిద్యాధిపః పాతు నృసింహో రసనం మమ. వక్త్రం పాతు ఇందువదన సదా ప్రహ్లాదవందితః. నృసింహ పాతు మే కంఠం స్కంధౌ భూభరణాంతకృత్ దివ్యాస్య శోభిత భుజః నృసింహ పాతు మే భుజౌ. కరౌ మే దేవవరదో నృసింహ పాతు సర్వతః. హృదయం యోగి సాధ్యశ్చ నివాసం పాతు మే హరిః. మధ్యం పాతు హిరణ్యాక్ష వక్షకుక్షి విదారణః. నాభిం మే పాతు హరిః స్వనాభిః బ్రహ్మ సంస్థుతః. బ్రహ్మాండకోటయ కట్యాం యస్యాసౌ పాతు మే కటిం. గుహ్యం మే పాతు గుహ్యానాం మంత్రాణాం గుహ్యరూపధృక్. ఊరు మనోభవ పాతు జానుని నరరూపదృక్. జంఘే పాతు ధరాభార హర్తా యోసౌ నృకేసరి. సురరాజప్రద పాతు పాదౌ మే నృహరీశ్వరః. సహస్రశీర్షా పురుషః పాతు మే సర్వశస్తనం.
మహోగ్రః పూర్వతః పాతు మహావీరాగ్రజోగ్నితః మహావిష్ణుర్దక్షిణే తు మహాజ్వాలస్సు నైరుతౌ. పశ్చిమే పాతు సర్వేశో దిశి మే సర్వతో ముఖః. నృసింహ పాతు వాయవ్యాం సౌమ్యాం భూషణ విగ్రహః. ఈశాన్యాం పాతు భద్రో మే సర్వమంగళదాయకః. సంసార భయతః పాతు మృత్యోర్మృత్యుర్నృకేసరి. ఇదం నృసింహ కవచం ప్రహ్లాద ముఖమండితం భక్తిమాన్ యః పఠే నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. పుత్రవాన్ ధనవాన్ లోకే దీర్ఘాయురుపజాయతే. యం యం కామయతే కామం తం తం ప్రాప్నోత్య సంశయం. సర్వత్ర జయమాప్నోతి సర్వత్ర విజయీ భవేత్. భూమ్యంతరిక్ష దివ్యానాం గ్రహాణాం వినివారణం. వృశ్చికోరగ సంభూత విషాపహరణం పరం. బ్రహ్మరాక్షసయక్షాణాం దూరోత్సారణ కారణం. భూర్జే వా తాళపత్రే వా కవచం లిఖితం శుభం. కరమూలే ధృతం येन సిద్ధ్యేయు కర్మ సిద్ధయః. దేవాసురమనుష్యేషు స్వం స్వమేవ జయం లభేత్. ఏకసంధ్యం త్రిసంధ్యం వా యః పఠే నియతో నరః. సర్వమంగళమాంగళ్యం భుక్తిం ముక్తిం చ విందతి. ద్వాత్రింశతి సహస్రాణి పఠే శుద్ధాత్మనాం నృణాం. కవచస్యాస్య మంత్రస్య మంత్రసిద్ధి ప్రజాయతే. అనేన మంత్రరాజేన కృత్వా భస్మాభిమంత్రణం. తిలకం విన్యసేత్యస్తు తస్య గ్రహభయం హరేత్. త్రివారం జపమానస్తు దత్తం వార్యాభిమంత్ర్య చ. ప్రాశయేత్యో నరో మంత్రం నృసింహాధ్యానమాచరన్ తస్య రోగః ప్రణశ్యంతి ఏ చ స్యుః కుక్షి సంభవాః. కిమత్ర బహునోక్తేన నృసింహ సదృశో భవేత్. మనసా చింతితం యత్తు సత్తచ్చాప్నోత్య సంశయం. గర్జంతం గార్జయంతం నిజభుజపటలం స్ఫోటయంతం హటంతం రూప్యంతం తాపయంతం దివి భువి తితిజం క్షేపయంతం క్షిపంతం క్రందంతం ఘోషయంతం దిశి దిశి సతతం సంహరంతం భరంతం వీక్షంతం ఘూర్ణయంతం కరనికరశతై దివ్యసింహం నమామి. క్రందంతం ఘోషయంతం దిశి దిశి సతతం సంహరంతం భరంతం వీక్షంతం ఘూర్ణయంతం శరనికరశతైర్దివ్యసింహం నమామి. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ప్రహ్లాదోక్తం శ్రీ నృసింహ కవచం సంపూర్ణం. హరే కృష్ణ. గురు కృష్ణ వైష్ణవ కృపకు చేయవలసిన ప్రార్థనలు. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీరాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.